హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVenkatvlogs. ఇంక ఈరోజు వీడియో అయితే టూ డేస్దండి, ఫ్రైడే సాటర్డే అనమాట. అంటే ఇంకా ఇవా ఇప్పుడైతే నేను పూజ చేయడానికి లేదు కాబట్టి ఇంకా ఆ టైంలో ఏంటంటే మా హరిణి ముగ్గు వేసిన ముగ్గులు చూశారు కదా ముందు రోజు, అలాగే నెక్స్ట్ వేసిన ముగ్గులు అనమాట అవి. తను వేస్తానన్న ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు వంటగది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఈరోజు ఇలాగ ఉంది కదా, రేపు అయితే మొత్తం మార్చేసామన్నమాట. నా కిచెన్ మొత్తం ఇంకా మొత్తం పూర్తిగా మార్చేసాను. ఎందుకంటే నాకు ఏది అంత గమ్మున అందట్లేదండి, నాకు చాలా ఇరుగ్గా అయిపోయిందనమాట. సరే ఎలాగా సర్దుకుందాం అన్న ఒక ఐడియాతో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసాము. అది చూసి ఫుల్ వీడియో ఫుల్ వీడియో అంతా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ముందు రోజు అయితే ఇలా ఉందన్నమాట మొత్తం. ఇవన్నీ కూడా నేను ఉతికేస్తాను. అంటే వాషింగ్ మిషన్ ఉతకడం అంటే నేను చేతితో ఏం ఉతకను, నేను ముట్టుకున్నా ముట్టుకోకపోయినా ఇవన్నీ మాత్రం తీసి వాష్ చేసేస్తాం అనమాట. వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను మొత్తం అన్నీ కూడా. ఇంక ఇదైతే నెక్స్ట్ డే సాటర్డే రోజు అనమాట. అయితే ఇంకా గిన్నె స్టాండ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. అక్కడి నుంచి అలా తోముకొని అలా పెట్టేసుకోవచ్చు కదా చాలా మట్టుకు అని చెప్పేసి అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. అలాగే అక్కడ పెట్టుకోవడం వల్ల నాకు చాలా ఇది అనిపించింది. ఎలా అంటే చెప్తాను నాకు ఎలా అనిపించింది అన్నది ఇప్పుడైతే వీడియో చూస్తూ ఉండండి. అలాగే ఇంకా ఇక్కడైతే మరి ఇక్కడ ఇదంతా కూడా నాకు అందుబాటులో నాకు కావాల్సినవన్నీ ఇక్కడ తీసుకుంటే నాకు అంత అందుబాటులో అనిపించట్లేదు అనమాట. అందులో ఉన్నాయి కానీ ఒకటి వెనక్కి ఒకటి ముందుకి నాకు అంత కంఫర్ట్గా లేదనమాట. అందుకని చెప్పేసి నేనైతే అందులో ఒక మిర్రర్ ఉంటుంది, అంటే ఇప్పుడు మీకు చూపించాను కదా కింద అదే స్టాండ్, ఆ స్టాండ్లో అయితే మిర్రర్ ఉంటుంది అనమాట. అది మాది పాతది డ్రెస్సింగ్ టేబుల్ అద్దం ఉంటుంది కదండి, అదైతే తీ ఇలా వాడుకుంటున్నాం, చూపిస్తాను, ఆయన అయితే పెడతారు. ఇంకా స్టాండ్కి అయితే ఇక్కడ స్టిక్కర్లు అంటించుకొని ఇక్కడైతే పక్కన ఇవైతే పెట్టుకున్నాను అనమాట. కొంచెం స్పేస్ కలిసి వచ్చింది ఇలాగా కూడాని నాకు. అంటే చాలా చిన్నది కదా, నాకు సామాను ఏమో ఎక్కువ కాబట్టి ఉన్న దాంట్లోనే సరిపెట్టుకోవాలి కదా, అందుకని ఎలాగన్నా సరే సర్దాలని చెప్పేసి ఈరోజు అయితే పెట్టుకొని మొత్తానికి అయితే పొద్దున్నే స్టార్ట్ చేసామండి. టిఫిన్ లేదు ఏం లేదు. మా టిఫిన్ ఏంటో కూడా చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే ఇందులో స్టాండ్ అది మిర్రర్ అయితే ఇదనమాట. ఇదైతే తీసి ఇంకో ఇక్కడైతే పెడుతున్నారు. మేము ఎటువంటి మేకులు కూడా కొట్టలేదు ఇక్కడ. అక్కడ ఆల్రెడీ ఉన్నాయి, ఆ గిన్నె స్టాండ్ దగ్గర కూడా ఉన్నాయి ఆల్రెడీ. ఇంతకుముందు ఉన్న వాళ్ళు కొట్టే ఉంటారు బహుశా అయ్యే అనుకుంటా ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంక ఫ్రిడ్జ్ మీద నుంచి ఇక్కడ మేకులు ఉంటే దాని మీదకి అలా పెట్టేశారనమాట ఈయన. ఇంక మేకులు అవి ఇంకేం కొట్టలేదు. ఇంకా ఇదండి మా టిఫిన్ అయితే క్యారెట్ బీట్రూట్ జ్యూసు. పిల్లలు మేము ఇదే తాగాము. పిల్లలు అయితే ఇంక మళ్ళీ బయట ఇంక ఈరోజు అయితే ఇంక బయట టిఫిన్ తెచ్చుకొని అయితే తిన్నారు. ఇంకా ఆయన నేనైతే ఇంక ఇదే టిఫిన్ అనమాట. టిఫిన్ ఇదే తాగామన్నమాట. ఇంకా ఏమి లేదు, మీ ఇద్దరం అయితే ఇంకేం తెచ్చుకోలేదు, పని మీదే ఉన్నాము. ఇంకా అందరం కూడా ఇదే తాగేసిన తర్వాత ఇంకా వాళ్ళైతే సాటర్డే ఇంకా హాఫ్ డే అని చెప్పేసి మేమైతే ఊరు వెళ్దాం అన్నట్టుగా ఇదంతా సర్దేసుకున్నాక ఊరు వెళ్దాము అన్నట్టుగా మేమైతే ఉన్నామన్నమాట. అంటే ఒక పని మీద ఊరు వెళ్దాం అనుకున్నది వెళ్ళాము కూడా. వెళ్ళింది మళ్ళీ దారిలో మధ్యలో ఫోన్ వస్తే ఇంక మళ్ళీ వచ్చేసాం వెనక్కి వెళ్ళింది కూడాని. మధ్యాహ్నానికి అయితే పని అయితే పూర్తయిపోయింది. మేము వెళ్దాం అనుకునేటప్పుడు అలా అయిందనమాట. ఇంకా క్యాన్సిల్ అయిపోయింది అది, ఊరైతే వెళ్ళలేదండి. ఇంక ఈ స్టాండ్ అయితే ఇక్కడ పెట్టారు. అంటే లోపల ఇంతకుముందు మేము ఆయిల్, పౌడర్లు అవన్నీ స్టిక్కర్లు అన్నీ దీంట్లో పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది కదా, అవన్నీ డ్రెస్సింగ్ టేబుల్లోకి వెళ్ళిపోయినాయి కాబట్టి అవి అక్కడ పెట్టాను అనమాట. ఇది వచ్చేసి ఇంకే చూసారు కదా, ఇంతకుముందు అలా ఉన్న దాంట్లో డ్రమ్ము, అలాగే దేవుడి సామాన్లు అవన్నీ కూడా అందులో పెట్టుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ ఒక చెక్క ఉంటే మా ఇంట్లో అదే ఇక్కడ కొట్టారనమాట. మేము ఇంట్లోకి వచ్చాక కొట్టిన మేకంటే ఇంక ఇదేనండి. అసలు మేకలు అనేవి కొట్టలేదు, అది ఒక్కటే కొట్టామన్నమాట. ఎందుకంటే ఎవరిదన్నా ఇల్లే, అంత మేకులు కొట్టడం ఎవరికి ఇష్టం ఉండదు. ఓనర్స్ ఉన్నా లేకపోయినా మనం మంచిగానే చూసుకోవాలి. నేనైతే ఎక్కడికి వెళ్ళినా సరే ఇల్లు అనేది శుభ్రంగా ఉంటానని ఎక్కువ నన్ను అదే ఇష్టపడతారు, ఇంటిని సొంత ఇంటిలా చూసుకుంటానని చెప్పేసి. సో ఇంక నేను ఇక్కడైతే ఎలా పెట్టాలి ఏంటన్నది అయితే చూసుకుంటున్నాను అనమాట. ఇవి డబ్బాలు ఇవన్నీ కూడా నాకు ఎలా అందుబాటులో పెట్టుకోవాలి ఏంటి అవన్నీ కూడా చూసుకుంటున్నాను.
అలాగే చిన్న చిన్న బొజ్జంకులు కూడా చాలా అయితే ఇంక ఇరుకు మూలన ఎక్కువే వచ్చినాయి. దాని గురించి అయితే నేను ఇవి ఉంటాయి కదా అవి ఉండలు అవి అయితే పెట్టాను అనమాట. దాని పేరు ఇప్పుడు నాకు సడన్గా రావట్లేదు, గుర్తొస్తే అయితే చెప్తాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంక తడిగుడ్డ అయితే పెట్టేసుకొని, అంటే ఇల్లు కడుక్కుంటాము ఎప్పుడూను. ఇంకా ఈసారి అయితే ఈ రూమ్ ఒకటే కడగలేదు, మొన్నే కడిగాం భోగి రోజు అని చెప్పేసి. ఇప్పుడైతే తడిగుడ్డ పెట్టేసుకున్నాను ఈ గది ఒకటిని. వంటగది అయితే మొత్తం కడిగేసాను అనమాట. ఫైనల్గా అయితే ఇది గిన్నె స్టాండ్ అయితే ఇంకా సర్దేసుకున్నాను అనమాట. పూర్తిగా నేను ఎలా పెట్టుకున్నాను ఏంటన్నది మొత్తం వీడియో అయితే చూసి ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. ఉన్న దాంట్లో ఎలా సర్దుకున్నానో ఏంటన్నది బాగా సర్దుకున్నానా లేదా, ఇంకా ఇలా పెట్టుంటే బాగుంటుందని ఏమన్నా సరే చెప్పాలనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్. సో ఇంక ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదైతే చూపించాను కదా, ఆ స్టిక్కర్లు అయితే అంటించాను, డీమార్ట్లో ఉంటాయి అవి అవైతే తెచ్చుకున్నాను అనమాట.
ఇక్కడైతే ఇలా తగిలించుకున్నాను అనమాట. అలాగే ఇంకా స్టవ్ వస్తుందని ఆ కోసం అయితే ఇవి తీసి పెట్టాము. నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ డబ్బాలు, ఇది వచ్చేసి పల్లి నూనె సన్ఫ్లవర్, ఇది పల్లి ఆయిలే, ఇందులో సరిపోకపోతే ఇందులో వేసాను అనమాట. చింతపండు, ఉప్పు, అలాగే ఇక్కడ చాకులు, టీ వడకట్టుకునేది అందుబాటులో రైటరు ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇలా చిన్నది అన్నపూర్ణాదేవి దేని మీద స్టిక్కర్ ఇలా అంటించారు ఈయన. తర్వాత ఇది దంచేది. అలాగే ఇవైతే ఇంకా హ్యాండ్స్ తుడుచుకోవడానికి ఇలా పెట్టుకున్నాను, ఇది అంటించుకొని దీనికైతే పెట్టుకున్నాను, అలా పెట్టుకున్నాను. ఇంక ఇది ఎప్పుడు ఉండేదే. ఇంక లోపల ఇంకా డైలీ పప్పులు అన్నీ, నెయ్యి, టీ పొడి, ఆవు నెయ్యి అన్నీ. పైన వడియాలు, ఓట్స్, పంచదార, శనగపప్పు, మిల్ మేకరు అవన్నీ అన్నమాట. ఇంకైతే ఇది
ఇంక ఈ పార్ట్ అయితే ఇంక ఇలా ఉంటుంది. ఇంకా స్టవ్ దగ్గర ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంక ఇలా వస్తే ఇంకా పైన అంటే మనకి ఎక్స్ట్రా ప్యాకెట్స్ అవి ఉంటాయి కదా, అవి అక్కడ పెట్టుకున్నాను. రెండు జీర జీలకర్ర అంటే సరుకులు తెచ్చుకున్న వాటిలో ఎక్స్ట్రా ఉన్నవి అందులో అక్కడ పెట్టుకున్నాను ఆ డబ్బాలో వేసుకొని. పైన ఎండుమిరపకాయలు, నూడిల్స్ అనమాట. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ, ఉప్మా ఉప్మా రవ్వ అనమాట. రైస్ ఇంకా కప్పులు ఇలా పెట్టుకున్నాను అందుబాటులో. ఇది పాల క్యాను, పాలు తెచ్చుకునేది. ఇంకా కిందకు వస్తే ఇంకా పసుపు, కారం. ఇది వచ్చేసి పసుపు, వచ్చేసి కారం. ఇది పెరుగు, పెరుగు తోడు పెట్టుకోవడానికి అనమాట. ఇంకొక పక్కన అయితే టీ పెట్టుకున్నాము. మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి ఇంక ఇవే పనులు అనమాట. అందుకని టీ తాగలేదు, ఇప్పుడైతే తాగుతున్నాము. టీ ఇక్కడికి వచ్చేస్తే ఇంకా ఇక్కడైతే ఇంకా కప్స్ అవి ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో ఒక ఫంక్షన్లో అయితే ఇచ్చారు సెట్టు, జగ్గు, కప్సును. అలాగే ఇంకా ఇవి బార్లీ, కిస్మిస్, జీడిపప్పు కొంచెం అంటే డబ్బాలో వేయక కొంచెం మిగిలితే ఇందులో వేసుకున్నాను. ఇవి ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాయి, వేస్తాను ఏదో ఒకటి. ఇంకా ఇక్కడైతే ఇంకా కప్పులు అవి పెట్టుకున్నాను, టీ కప్పులు. ఇంక ఇవి మొన్న డీమార్ట్లో తీసుకున్నాను. ఇందులో అయితే ఆమ్లా వేసుకున్నాను, ఆమ్లా డైలీ మార్నింగ్ తినడానికి. మా వారైతే తింటే మంచిదని చెప్పి అవి తెచ్చారు. నెక్స్ట్ ఇవి ఇందులో వేసుకోవాలి ఇంకాని, ప్రస్తుతానికి అయితే ఖాళీ. ఇందులో అయితే సేమియాలు, మినప్పప్పు, ఉప్మా రవ్వ ఉంటాయన్నమాట. ఈ పిల్లల స్నాక్స్ బాక్స్ ఇక్కడ పెడతాను. ఇంక ఇవన్నమాట ఇక్కడ. నెక్స్ట్ కిందకు వచ్చేస్తే ఇంకా బాస్మతి రైసు, నార్మల్ దోశలకి అవి రైసు, అలాగే ఉప్మా రవ్వ. ఇవి వచ్చేసి మొన్న వండాను కదా వెన్నప్పాలు, జంతికలు
ఇక్కడైతే ఉప్మా రవ్వ అని చెప్పాను కదా, ఉప్మా రవ్వ కాదు సారీ, ఇడ్లీ రవ్వ అనమాట అది.
అయిపోయినాయి. అవి కూడా ఏం లేవు, అయిపోయినాయి. ఇవి పావుకుండలు ఇందాక ఇంకా అవి దాకా ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇది పైకి ఎట్టేస్తాను. ఇంకా టోటల్ ఇక్కడైతే ఇదన్నమాట.
నెక్స్ట్ ఇంక ఫ్రిడ్జ్, ఇంకా ఫ్రిడ్జ్ ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడైతే ఈ టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్ అయితే ఇక్కడైతే ఈ డబ్బా డ్రమ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే దేవుడి సామాన్లు, ఒత్తులు అవన్నీ ఉంటాయి, దేవుడి సామాన్లు అన్నమాట. డైలీ యూస్కి పనికొచ్చేవి దేవుడి సామాన్లు అన్నీ. ఇంకా ఓన్లీ ఖాళీ డబ్బాలు ఇంకా అప్పుడప్పుడు పనికొస్తాయి అంతే అవన్నమాట. ఇంక ఇవి దేవుడి ప్రసాదాలు అవి వండేటప్పుడు అవి వాడతాను. ఇవి ఇవి ఎప్పుడన్నా అవసరమైతే. ఇది కూడా ఇంకా దేవుడి ప్రసాదం అలాంటప్పుడే వాడతాను ఇవి మట్టివి ప్రసాదాలకి వాటికి అనమాట. ఓన్లీ దేవుడికి వాడేవి. ఇంక ఇది మట్టి తవ్వ పెనం, మట్టి పెనం అనమాట ఇది. ఇది బిర్యానీ పాట్. ఇంక పైన అయితే ఇంక ఇలా ఇలా పెట్టుకున్నాను. ఇంకా గాజు సామాన్లు అవి పైన అమ్మవారిని అది ఇలా పెట్టుకున్నాను. ఇంక ఇదన్నమాట. ఇందులో అయితే ఇంకా గ్రైండరు, మిక్సీ అవే ఉంటుంది, ఇంకేం ఉండవు. మిక్సీ గ్రైండర్ ఇక్కడ ఉన్నాయి. ఇంక ఈ పాట్ ఇదన్నమాట. ఇది ఇంక ఇది టేబుల్ మీద అయితే ఇలా క్లాత్ వేసుకొని ఇక్కడ వాటరు, ఇదైతే మందిరం దగ్గరది కానీ ఇది వాటరు, వాటర్ గ్లాసెస్ ఇక్కడ పిల్ల అందుబాటులో అలా ఉన్నాయి. ఏడు అదనమాట. ఇంకా ఇంకా దీనికి ఎదురుగా డైనింగ్ డైనింగ్ టేబుల్ ఇంక ఇలా అయితే పెట్టుకున్నాను. ప్లేట్స్, పచ్చడి, సాల్ట్, ఇంకా సాంబార్ ఇది ఇదనమాట. ఇంక ఇక్కడైతే డైలీ యూస్ అని కదా, అప్పుడప్పుడు యూస్ చేసి పూజా సామాగ్రి అనమాట. అంటే ఏదన్నా అంటే శుక్రవారం కామాక్షి దీపం, శనివారం వెంకన్న బాబు అదే నామం దీపం అలా సెపరేట్గా ఉంటాయి కదా, అలాగా ఎప్పుడన్నా వెలిగించుకుని అనమాట ఈ దీపాలన్నీ కూడా. సో ఇంక ఇదండి మా కిచెన్ అయితే. కిచెన్లోనే ఇంకా దేవుడి మందిరం కూడా. దేవుడి మందిరం టూర్ అయితే ఇంక నెక్స్ట్ చేస్తాను. ఇంక ఇది కిచెన్ ఇంకా ఈ గుమ్మానికి ఉత్తర గుమ్మానికి ఇలాగ ఉంటుంది అనమాట. ఇంకా లోపలికి ఇలా ఇంకా అదనమాట. ఆ పార్ట్ అంతా కూడా ఇంకా కిచెన్. ఇంకా ఇది ఇలా దేవుడి మందిరం.
ఇక్కడ మేమైతే కూర్చొని ఇంకా ఇలా పూజ చేసుకుంటాము. ఇది ఇంకా డైనింగ్ ఏరియా లాగా, ఇది డైనింగ్ ఏరియా, అది కిచెన్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మా కిచెన్ అయితే ఇప్పుడు ఎలా అనిపించింది మా కిచెన్, బాగుందా? మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.